నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియజేసేటువంటి అంశం హనుమంతుణ్ణి అంటే ఆంజనేయ స్వామి వారిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అని అంటే ఏం చేయాలి అని చెప్పేసి. అంటే ఆంజనేయ స్వామి వారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే వాస్తవంగా నెంబర్ 1, ఎవరైతే శ్రీరామ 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 అనుకుంటూ చక్కగా రామజపం చేస్తూ ఉంటారో వాళ్ళంటే వాస్తవంగా హనుమంతుడికి చాలా చాలా ఇష్టం. చాలా త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అని అంటే మాత్రం రామజపం చాలా మంచిది ఒకటి. మరొకటి ఏంటంటే హనుమంతుడిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అని అంటే hanuman చాలీసా పారాయణం చక్కగా భక్తి శ్రద్ధలతోటి hanuman చాలీసా పారాయణం చేయటం చాలా మంచిది. ఆ hanuman చాలీసా పారాయణం చేసేటప్పుడు ఒకవేళ మన గృహంలో చేయాలనుకున్నా లేదా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో చేయాలి అనుకున్నా, కొంతమంది 40 సార్లు చేయాలనుకుంటారు, 11 సార్లు చేయాలనుకుంటారు, 108 సార్లు చేయాలనుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి వాడి ఇష్టానుసారంగా పెట్టుకుంటూ ఉంటారు నియమం అనేది. నెంబర్ 1 ఏంటంటే హనుమంతుడికి ఆంజనేయ స్వామికి అరటి పండు, అరటి తోట అంటే చాలా చాలా ఇష్టం. అందువలన ఎక్కడైనా సరే సహజంగా అరటి చెట్టు కానీ అరటి తోట కానీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చొని చక్కగా ఆంజనేయ స్వామి వారి చిత్రపటం కానీ, ఆంజనేయ స్వామిది ఒక యంత్రం కానీ, ఏ ఒక లాకెట్ మెడలో ధరించి ఉంటే అది కానీ, చక్కగా ఆంజనేయ స్వామిది hanuman చాలీసా పారాయణం కాసేపు కూర్చొని ప్రశాంతంగా చేసుకోండి. అదొక పద్ధతి. మరొక పద్ధతి ఏంటి అన్నప్పుడు అరటి పండ్లు అని అంటే చాలా ఇష్టం కాబట్టి ఆంజనేయ స్వామి వారికి ఒకసారి hanuman చాలీసా పారాయణం చేసిన తర్వాత ఒక పండు నైవేద్యం పెట్టండి ఆంజనేయ స్వామి వారికి. రెండవసారి చేసిన తర్వాత ఇంకొక పండు నైవేద్యం పెట్టండి. ఈ విధంగా మండలం 40 సార్లు hanuman చాలీసా అంటే 40 సార్లు చేయండి, 40 అరటి పళ్ళు. 108 సార్లు అనుకునేటైతే 108 చక్కగా అరటి పళ్ళు అక్కడ పెట్టి, అంటే ఒక్కొక్క hanuman చాలీసా పారాయణానికి ఒక పండు నైవేద్యం, ఇంకొకటి నైవేద్యం, ఆ విధంగా 108. డెఫినెట్గా హనుమంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి ఆ అరటి పండుని తిని వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇది యథార్థం, చాలామంది కూడా అంగీకరించారు. వాస్తవంగా hanuman చాలీసా పారాయణం ఆ విధంగా కనుక అరటిపండు నైవేద్యం పెట్టి మనం చేస్తూ ఉంటే ఏదో ఒక రూపంలో ఆంజనేయ స్వామి వచ్చి తిని వెళతాడు.
ఈ విధంగా మీరు ఆచరించండి తప్పకుండా అన్నమాట. అంటే హనుమంతుడిని ప్రసన్నం చేసుకోగలుగుతాం మనము, చాలా త్వరగా ప్రసన్నం చేసుకోగలుగుతాము. ఈ విధంగా ఆచరించి చూడండి, ఎవరికి ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. ఎప్పుడు కూడా ఈ Sitasarma యూట్యూబ్ ఛానల్లో చాలా చిన్న చిన్నవి సింపుల్ పరిహారాలే తెలియచేయటం అనేది జరుగుతుంది. అందరూ కూడా చక్కగా ఆచరించవచ్చు. చాలామంది కూడా పాపం కామెంట్స్ రూపంలో నాది డేట్ ఆఫ్ బర్త్ ఇదమ్మా, ఈ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళకి తెలియచేయండి, లేదా ఒక సమస్య ఏదైనా చెప్పి ఈ సమస్యకు పరిహారం తెలియచేయండి అంటున్నారు. కామెంట్స్ని తర్వాత డెఫినెట్గా చదవటం అనేది జరుగుతుంది, కామెంట్స్కి సమాధానం అనేది కూడా డెఫినెట్గా ఇవ్వటం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు తెలియచేసేటువంటిది ఏంటంటే యూనివర్సల్గా ఎవరైనా సరే ఎటువంటి కష్టంలో ఉన్నా సరే అటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయేటువంటి చక్కని పరిష్కార మార్గాలు తెలియచేయటము అనేది జరుగుతుంది. చక్కగా విశ్వాసంగా ఆచరించండి, ఎటువంటి సమస్య అయినా సరే అతి శీఘ్రంగా తొలగిపోవటం అనేది జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.